కౌశిక్ రెడ్డి ఏదో పెళ్లి ఫంక్షన్ల మీద వచ్చి టీ టైప్ కాడ కూర్చుని టీ తాగిర్రు. మేము కూడా అది చూసినాం, ఫోటోలు సోషల్ మీడియాలో వాట్సాప్లలో చూసినాం. అక్కడ మోటార్లు అల్లే వైండింగ్ సీన్ దగ్గర పోయి మోటార్లు కాలుతున్నాయట. ఏ రోజుకి ఎన్ని అల్లుతావు? రోజుకు ఒకటి రెండు కామన్, ఎప్పుడో ఎక్కువ ఒకటి పోతుంది. అది మోటార్ ఫాల్టో ఏదో ఫాల్ట్ అయి కాలుతాయి తప్ప మోటార్లు అనేటిది కాలడం లేదు. కరెంటు పద్దెనిమిది గంటల కరెంటు బ్రహ్మాండంగా ఇస్తాడని మండల ప్రజలందరికీ తెలుసు. కౌశిక్ రెడ్డి అనుకుంటాడు కదా, అక్కడక్కడ ఫోటోలు దిగి సోషల్ మీడియా పెడితే నేను హైలైట్ అవుతా అనుకుంటాను. కౌశిక్ రెడ్డి గురించి మాయమాటలు చెప్పుట్లో అందరికీ తెలుసు, ప్రజలు నమ్మరు. కాకపోతే ఏదో వాళ్ళ బిడ్డ భార్య ఏమిటి గెలిచిండు కానీ అది గెలిచే ప్రసక్తే కాదు. etelarajender మీద etelarajender ఈ ప్రాంతాన్ని కంటికి రెప్పలాగా కాపాడుకొని ఆ రోజు కరువు ప్రాంతం, ఆ రోజు కరువులో కూడా ఆరు ఏడు టీఎంసీలు ఉంటే కూడా మా ప్రాంతానికి ఎస్కేప్ లేపి కల్వరి ప్రాజెక్టు నింపి నీళ్ళు ఇచ్చిన ఘనత ఆ రోజు etelarajender. ఈ రోజు రేవంత్ రెడ్డి కూడా అదే బాటలో అదే విధంగా మా చివరాయకట్టకు కూడా నీళ్ళుస్తుండు. కౌశిక్ రెడ్డి ఆడే ఛాయకల కాడ కూడా పోజులు పడాలని ఛాయలు కూడా ఆడేడు కూడా నలుగురు ఉంటే ఆ పేపర్లో పడితే అదే పబ్లిసిటీ అవుతుంది అనుకుంటాడు. అది తప్పు. మోటార్లు కాదు ఆ టైంలో కూడా అక్కడి రెండు మూడు ఎప్పుడైనా కాలేదే, ఇది ఇప్పుడే కాలుతుంది అన్నాడు తప్పు ముచ్చట. అది కరెంట్ మాత్రం బ్రహ్మాండంగా వస్తుంది. ఎలాంటి మా ట్రాన్స్ఫార్మర్ గాలు లేవు, మా మోటార్లు కూడా పెద్ద గాలు ఎక్కడో మోటార్ ఏదో ఫార్మర్ కూడా ఏదో కాలుతుంది, అది కామన్, అది పెద్ద లెక్క కూడా కాదు. కట్టు వరకు నీళ్ళు వచ్చినాయి. అప్పుడు etelarajender ఎమ్మెల్యే మంత్రి ఉన్నప్పుడు కూడా మా శివరాయకట్టు లసంకొప్పలను గుర్తించి చివరాయకట్టు కానీ ఉద్దేశంతో ఎస్కేప్ లావట్టి కరోనా ప్రాజెక్ట్ నింపి ఏ విధంగా నీళ్ళు ఇచ్చిర్రో ఇప్పుడు కూడా ప్రణవ్ ఇన్ఛార్జ్ అయిన మన ఈరోజు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అయిన ప్రణవ్ బాబు కూడా ఆ ఎస్కేప్ ద్వారా లింపి మా విజ్ఞప్తి మేరకు మా చివరాయకట్టని మేము పోయి రెండుసార్లు విజ్ఞప్తి చేస్తే వెంటనే స్పందించి చివరాయకట్ట దగ్గర మా కాలువ ప్రాజెక్టు రింపించుకుంటా కాలువ ద్వారా మాకు ఈ చెక్ డ్యాంలు అన్ని రింపిన ఘనత ఆ రోజు etelarajender అయితే ఇప్పుడు ప్రణవ్ బాబు బరాబరి ఆ పద్ధతిలో నడుస్తుండు. ఆ గవర్నమెంట్ మేము ఎప్పుడు ఎల్లవెల్ల కృతజ్ఞతగా ఉంటామని తెలియజేసుకుంటాం.